అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Channel Jaganmohan Reddy దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరికి కూడా ఛానల్ నిలబెడుతున్నారు. మనం చెప్పే మాటలు పది మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. అంటే చిర్ల జగ్గిరెడ్డి అని ఒక క్యాండిడేట్ ఉంది. ఫారెక్స్ డబ్బా మీద పిల్లోళ్ళగా ఉంటాడు, మంచి ముద్దుగా నిగనిగలాడుతుంది బొక్కలు వేసుకుని. సేమ్ ఫారెక్స్ డబ్బా మీద ఉన్న బుడ్డోడు ఎవడో ఎలాగైతే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన. ఆయన కొత్తపేట ఎమ్మెల్యే. గతంలో అంబేద్కర్ గారి ఫోటోలు ఎంగిల్ ప్లేట్లలో ముద్రిస్తే దాన్ని ప్రశ్నించారని పద్దెనిమిది మంది ఎస్సీ పిల్లల్ని నిష్కారణంగా రాజద్రోహం కేసు పెట్టి జైలుకి పంపించాడు. దాన్ని మేము వెలుగులో తీసుకొచ్చి గట్టిగా ఇచ్చేస్తే మళ్ళీ అతనే వచ్చి పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని మా వాళ్ళని విడిచిపెట్టాలి, మా వాళ్ళని విడిచిపెట్టాలి అని డ్రామా చేశాడు. పోలీస్ స్టేషన్లో నిద్ర చేశాడు. బాబా అదొక రకం యాక్టింగ్. అందరు యాక్టర్లు అందరూ ఒక చోట చేరారండి. సేమ్ మళ్ళీ అలాంటిది ఇంకోటి చేస్తున్నాడు మనోడు. గతంలో ఏ ఊరు ఏ గ్రామానికి చెందిన పిల్లల్ని అయితే ఎస్సీ యువకుల్ని అరెస్ట్ చేయించాడో గోపాలపురం, అదే గోపాలపురంలో అవంతి ఫ్యాక్టరీ అనో ఫ్యాక్టరీ వాళ్ళు ఒక స్కూల్ కట్టించారట. ఆ స్కూల్కి చిర్ల జగ్గిరెడ్డి వాళ్ళ నాన్న పేరు పెట్టుకుంటాను అంటున్నాడట. అంటే గవర్నమెంట్ అయ్యుండి, ఎమ్మెల్యే అయ్యుండి నువ్వేం కట్టించబోతే కట్టించబోయావు చిర్ల జగ్గిరెడ్డి. నువ్వు నలభై అడుగులు కాంస్య విగ్రహం అంబేద్కర్ గారిది పెట్టిస్తానని బాబ్బా అబ్బా ఏం ప్రగల్భాలు పలుకో, పెట్టించబోతే పోయావు. ఎవరో ఏదో ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడ స్కూల్ కట్టిస్తే దాని మీద నీ పేరు రాసుకుంటావా? జగన్ రెడ్డిని మించిపోయావా నువ్వు? జగన్ రెడ్డి గారు కూడా అంతే. ఎన్టీఆర్ గారి పేరు తీసి అక్కడ వైఎస్ఆర్ గారి పేరు రాసుకుంటాడు, లేకపోతే ఇంకొక అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ పేరు రాసుకుంటాడు. నువ్వేమో అవంతి ఫ్యాక్టరీ వాళ్ళు కట్టిస్తే ఆ పేరు తీసి మీ నాన్న పేరు రాసుకుంటావా? ఇదే ఈ పేర్లు పిచ్చి. రాసుకోవడమే కాకుండానండి అక్కడ ఎస్సీలు తిరగబడతారు కదా మామూలుగా, మా బ్లడ్లో ఉన్న నైజం అది. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆస్తులు అంతస్తులు అధికారం లేకపోవచ్చు, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే అన్నీ మూసుకుని కూర్చోలేము. కాబట్టి ప్రశ్నిస్తూ ఉంటే పోలీసు వారిని పెట్టి చాలా గట్టిగా బెదిరిస్తున్నాడు అండి చిర్ల జగ్గిరెడ్డి. మళ్ళీ ఎస్సీలనే బాబు జాగ్రత్తగా ఉండండి, గోపాలపురంలో ఎస్సీలు మళ్ళీ మిమ్మల్ని కూడా ఆ స్కూల్లో ఏదైనా చేశారనో లేకపోతే చిర్ల జగ్గిరెడ్డి మీద దాడి చేశారనో తప్పుడు కేసు పెట్టి మళ్ళీ జైలుకి పంపించే ప్రమాదం ఉంది. రెండు నెలలు ఓపిక పట్టండి. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. ప్రతి ఒక్క లెక్కలు తేల్చేద్దాం, ఎవరి దాడికి ఇచ్చేద్దాం. రెండు నెలలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్తపేటలో ఉన్న ముఖ్యంగా దళితులంతా.
అసలు సమస్య లేదు చెప్తున్నాను కదా. మేము ఎందుకు వచ్చాం అనుకున్నాం?
వీడియో అక్కడ ఉన్న అమాయకమైన ఎస్సీల్ని వీడియోలు తీసినప్పుడు వాళ్ళందరి మీద కేసులు కట్టేసినా మనం ఆశ్చర్యపోక్కర్లే. వాళ్ళ మీద దేశద్రోహం కేసు కట్టి సెంట్రల్ జైలుకి పంపించేసినా కూడా ఆశ్చర్యపోయేది ఏమి లేదు. మీకు ఆ విషయం తెలుసండి, గతంలో ఇలా పద్దెనిమిది మందిని సెంట్రల్ జైలుకి పంపించిన కేసు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తీయకుండా వాళ్ళ మీద కేసు అలాగే రన్ చేయండి, ఈ ఎస్సీలు మన మీద తిరగబడితే తొక్కి పెట్టినారు ఏంటంటే నేషనల్ ఎస్సీ కమిషనర్ దగ్గరికి వారి దృష్టికి తీసుకెళ్తే అక్కడ కొట్టేశారు ఆ కేసు. రే బుద్ధి ఉందా లేదా, అంబేద్కర్ గారి పేరు ఎంగిల్ ప్లేట్ల మీద ఎటువంటి అది ప్రశ్నించిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం తప్పు నా కొడకల్లారా అని నేషనల్ ఎస్సీ కమిషనర్ కేసు కొట్టేసింది.
కూర్చో. ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ మేము వచ్చిందెందుకు? నేను నిరసన చేయడానికి నేను వచ్చాను అనుకున్నావేంటి?
అంబేద్కర్ బొమ్మ దగ్గర ఎప్పుడు కూర్చుంటాం మేము. మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర ఎప్పుడు కూర్చుంటాం?
వచ్చినప్పుడు కూర్చో. మేము
ఇబ్బందా?
ఇబ్బంది రాదు,
అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా కూర్చొని వద్దన్నట్టున్నాడు జగ్గిరెడ్డి. అక్కడ ఉన్న ఎస్సీల్ని మా అంబేద్కర్ బొమ్మ దగ్గర కూర్చుంటామండి అంటే ఒరే నా కొడుకల్లా అక్కడ అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా కూర్చొనివ్వకండి అని ఆర్డర్ వేసినట్టున్నాడు. పోలీసు వాళ్ళు కూర్చొనివ్వట్లే, ఆ బొమ్మ దగ్గర కూడా కూర్చొనివ్వరటండి. అది కూడా నేరమే కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి అంబేద్కర్ మీద. చూడండి ఎలా నడుతుందో. కొత్తపేట నియోజకవర్గం ఎక్కడుందో తెలుసండి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే అంబేద్కర్ గారి దగ్గరికి ఎస్సీలను వెళ్ళకుండా అడ్డుపడుతుంది వైసీపీ ప్రభుత్వం. బా చూడండి ఈ రాజ్యం ఎలా నడుస్తుంది అని.
వెళ్ళిపోతాం.
ఇబ్బంది ఉండబట్టే వచ్చాం. మేము ఎందుకు వస్తాం?
ఏం ఇబ్బంది చెప్పండి?
మేము ఎందుకు వస్తాం?
ఇబ్బంది నాకు చెప్తారు ఇక్కడ.
పీస్ బ్రేక్ చేస్తున్నావు నేను పీస్ బ్రేక్ చేస్తున్నావు వచ్చాం.
నేనేం చేయట్లేదు, నేనేం చేయట్లేదు అక్కడ.
పోలీసు ఎందుకు
అమాయకమైన ఎస్సీలు అటండి పీస్ బ్రేక్ చేస్తున్నారట, శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేస్తారు పాపం వాళ్ళు. అలా ఉసుగొలుపుతారండి పోలీసు వారిని జగ్గిరెడ్డి గారు. చంపించేద్దరు సార్ మీరు నిజంగానే. నిజంగా ఈ మీడియా కానీ లేకపోతే ఈ కోర్టులు కానీ లేకుండా ఉంటే ఇలా ఎవడైనా ఒక ప్రశ్న అడిగితే కాల్చేయండి అని మీరు ఆర్డర్ చేద్దరు, ఆ పోలీసు వారు కాల్చి పారేద్దరు మమ్మల్ని అందరినీ. పీస్ బ్రేక్ చేస్తున్నాడటండి ఒక అమాయకమైన ఎస్సీ దళితుడు. ఏమంటే మా అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళి మేము కూర్చుంటామండి అంటే అది శాంతి భద్రతలకు విఘాతం అటండి. ఆలోచించండి ఒకసారి. ఎస్సీలు చాలామంది నేను జగన్కి ఊరికే దూలెక్కి ఎదురు తిరగలే, ఇలాంటివన్నీ చూసి చూసి ఇసుకెక్కిపోయి ఏట్రా బాబు జాతిని ఇంత దారుణంగా ఇలా చేస్తున్నాడు ఏంటి, కనీసం ఎవడో ఒకడు మాట్లాడకపోతే తిరగబడకపోతే ఎలాగరా, నేను తిరగబడితే ఖచ్చితంగా మా వాళ్ళు అందరికీ జాతి అందరికీ అర్థం చేసుకుంటారు అనుకున్నాను. అర్థం చేసుకున్నారు సెవెంటీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ దాకా. కానీ ఇంకో ట్వంటీ పర్సెంట్ మందికి అర్థం కాకుండా ఇంకా జగన్ రెడ్డి ఆయన కాళ్ళు దగ్గరే ఉంటాం, లేదా ఆయన జెండా మొత్తం ఆయన సంఖ్య నాగుతాం అన్నారు. ఎందుకురా, ఎందుకు ఇన్ని ఆధారాలు చూపిస్తున్నా సరే?
పోలీసు ఎందుకు వస్తారు? రోజు ఎందుకు ఎందుకు రావట్లేదు? పోలీసు ఎందుకు వస్తుంది?
నాకు అంబేద్కర్
ఎవరైతే పోలీసులు చేస్తారో, పీస్ బ్రేక్ చేస్తారో, ఎవడానికి ఆడికి తగిన పాఠాలు కూడా చెప్తారు చెప్తారు ఎవరెవరంటే రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ.
నేనేం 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 చేయట్లేదు. చెప్తారని నాకు తెలుసు, చెప్తారని నాకు తెలుసు. మీరు చెప్తారు,
పోలీసులు కొట్టిన రికార్డ్స్ ఉన్నాయి.
ఇక్కడ ఎవడ కొట్టలేదు, ఇది మీరే వచ్చిన
పోలీసులను కొట్టిన రికార్డ్స్ ఉన్నాయంటున్నారు అధికారి వారు. ఇప్పుడు పోలీసులు సరే వారి చేతిలో ఏమీ లేదు, అంత పైనుంచి ఆడినట్టు ఆడుతున్నారు అన్నదాకా ఓకే, కానీ మరీ ఎంత ఇలాగండి? పోలీసులు కొట్టిన రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ మా దగ్గర, పీస్ బ్రేక్ చేస్తున్నారు మీరు, ఎవరెవరు ఏం చేస్తారో మాకు తెలుసు, ఎలా బెదిరించవచ్చండి అమాయకమైన ఎస్సీల్ని? ఏం పాపం చేశారు సార్? ఒక్క జగన్ రెడ్డిని గెలిపించడం తప్ప. అతన్ని గెలిపించిన పాపానికి ఇంకా ఎన్ని గ్రామాల్లో ఎన్ని దళిత వాడల్లో మేము ఎలాంటి అవమానాలు పడాలండి? మేము జగన్ రెడ్డి మేనమామలో అండి, మేము మమ్మల్ని బతకనివ్వరు. ఇంకా మా వీధిలో మా అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా మేము కూర్చోకూడదా? కూర్చుంటే పీస్ బ్రేక్ అవుతుందా? ఓయ్ అమ్మ దారుణం.
దౌర్జన్యం చేశారు సార్ని.
ఎవరో పోలీసులు
పోలీసులు అయితే అద్దాల కుర్చీలాగా
ఈ సీఏ గారు ఎవరో వారికి ఒక చిన్న విన్నపం అండి. అయ్యా, గతంలో కూడా ఇలాగే అంబేద్కర్ ఫోటో ఎంగిల్ ప్లేట్లు వేశారని తిరగబడ్డారని మా వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారని కొంతమంది, మీలాంటి సీఏ గారు మీలాంటి ఎస్ఐ గారు, అది జగ్గిరెడ్డి గారు చెప్తేనే పెట్టారు. ఇప్పుడు కూడా మీరు జగ్గిరెడ్డి గారు చెప్తేనే చేస్తున్నారు, ఇది నాకు తెలుసు. కానీ ఆ రోజున జగ్గిరెడ్డి గారు ఆ సీఏ గారిని ఎస్ఐ గారిని కాపాడలేదండి, వాళ్ళ మీద తిరిగి రివర్స్ అయిపోయాడు. తిరిగి రివర్స్ అయ్యి వాళ్ళని ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేయించేశాడు. అంటే ప్రాబ్లం జగ్గిరెడ్డి దాకా, ప్రాబ్లం జగన్ రెడ్డి దాకా వస్తుందంటే మిమ్మల్ని బలిపశువులు చేసేస్తారు. ఈరోజు మీరు వెళ్ళి చాలా పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద బెదిరింపులు ఇస్తున్నారు అక్కడ. కానీ మీరు ఒకవేళ రావులపాలెం పోలీస్ స్టేషన్ నుంచి కానీ వస్తే ఆ పోలీస్ స్టేషన్లో అసలు మీరు ఎందుకు వచ్చారో కనుక్కోండి, గతంలోని సీఏ ఎందుకు వెళ్ళిపోయాడు కనుక్కోండి. ఎందుకండి ఇలాగా? ఎవడో ఏదో చెప్తాడు, ఏదో బుద్ధి గడ్డిదన్నవాడు. కనీసం మనం రే బాబు ఆగండ్రా, ఇక్కడ పరిస్థితులు బాగోలేదు కదా, వెళ్ళండ్రా, మీ పొజిషన్లో నేను ఉంటే అలా చెప్తున్నాను, నాకు తెలుసు మీ పొజిషన్. పైనుంచి ఆర్డర్ వస్తే ఏం చేస్తాం మరి? చేయాలి డ్యూటీ. చేయాలన్నప్పుడు ఎలా చేస్తున్నానంటే అండి, రే రే తమ్ముడు ఆగండి, రే పరిస్థితులు బాగాలేదు వెళ్ళిపోండి ఇంటికి, ఇక్కడ పరిస్థితులు సిచ్యువేషన్ చూస్తున్నారు కదా, ఏ గవర్నమెంట్ ఎలా ఉంటుందో చూస్తున్నారు కదా, వెళ్ళండి అర్జెంట్కి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్తున్నాండి. ఒకవేళ వెళ్ళకపోతే కొంచెం రే బాబు వెళ్ళండి వెళ్ళండి అని అన్నా తోసుకుంటూ వెళ్ళిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి ప్రమాదం కాబట్టి. కానీ మరీ ఇలాగా పీస్ బ్రేకర్లు మీరు, దళితులు అండి పీస్ బ్రేకర్లు. దళితుల కాలనీలోకి వెళ్ళి పోనే వాళ్ళు ఎక్కడికైనా రోడ్డు మీదకి వచ్చో లేకపోతే ఎస్సీ కాలనీలోకి వెళ్ళి అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుంటానన్న దళితుల్ని పీస్ బ్రేక్ చేస్తున్నారు మీరు. మీరు పోలీసు వాళ్ళు కొట్టిన రికార్డు ఉన్నాయి. ఇదండి బెదిరించడం. కొన్ని ఫైరింగ్ ఆర్డర్లు ఇచ్చి కాల్చిపారేయండి సార్ మమ్మల్ని అందరినీ, కాల్చేయండి. ఏ మీకు అడ్డున్నవాడు ఉండడు, మిమ్మల్ని ప్రశ్నించేవాడు ఉండడు. మాలాంటి వాళ్ళు ఒక పది మందిని కాల్చేసారు అనుకోండి, మిగతా వాళ్ళు కూడా భయపడి ఆగిపోతారు కదా.
భయం లేకుండా నేను
మాకు అంబేద్కర్ కల్పించిన హక్కు ఉంది, దాంట్లో
మీరు ఆయన గురించే, మేము వేరే వాళ్ళ గురించే మిగతా
సార్ మాకు అంబేద్కర్
ఇదిగోండి జగ్గిరెడ్డి, నేను చెప్పాను కదా పారాక్స్ డబ్బా మీద ఉన్న అమూల్ బేబీలాగా ఉంటాడని, ఇడికి ఇక్కడ ఉన్నాడు. మీకు చూపిస్తాను ఉండండి జగ్గిరెడ్డి అంటే చాలామంది తెలియదు, ఎందుకంటే ఒక చిన్న నియోజకవర్గానికి ఒక చిన్న ఎమ్మెల్యే అంతే. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఎంత పొద్దు పొద్దుగా ఉన్నాడో ఇతను ఆ చేసే పని.
కల్పించిన హక్కు ఉన్నాయి, అందరికీ ఉంటాయి హక్కులు.
అందరికీ సార్ ప్రజా ఇది ప్రజాస్వామ్యం కదా, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం నిరసన తెలిసింది.
ప్రజాస్వామ్యం చేసి చేసి ప్రజాస్వామికి
ఈ ప్రభుత్వంలో
ఆ పక్కన పని అయిపోతుందండి, వాళ్ళు పని చేయించేస్తున్నారు పోలీసు వారు. పోనీ రెండు వైపులా ఘర్షణ జరుగుతుందని రెండు వైపులా ఉన్నారా? ఓన్లీ ఎస్సీల వైపే ఉన్నారు. వీళ్ళని మాత్రమే వెళ్ళనివ్వరు, వీళ్ళని మాత్రం అడగనివ్వరు, వీళ్ళని మాత్రమే బెదిరిస్తూ అవతల వాళ్ళు చేసుకునే పనికి యథేచ్ఛగా సపోర్ట్. ఈ గవర్నమెంట్లో తప్ప ఏ గవర్నమెంట్లో చూడలేదండి పోలీసు వారిని ఇలాగా. పాపం గతంలో భారతదేశంలోనే number two place Andhra Pradesh police. అలాంటి పోలీసులు ఈ రోజున కేవలం ఎస్సీలకి కాపలాదారులుగా, ఎస్సీలకి వాచ్మెన్లుగా, లేకపోతే వాళ్ళని అటాక్ చేసే వాళ్ళగా అలా మారిపోవటం కడు విచారకరం అండి.
లేదు.
ఈ ఎస్ఐ గారు ఆల్రెడీ పెట్టాడండి ఇలాగా, ఎస్ఐ గారు సిఐ గారు ఎవడెవడు మాట్లాడాడో సాయంత్రానికి వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్లు అయిపోతాయి. మాట్లాడితే అంతే, ఏం చేయక్కర్లే.
కుదురుకుంటాము ఇదానంటుంది.
రాజకీయం కాదు,
రాజకీయ రంగు కులుకుని రాజకీయ పక్షంగా ఇది చేసుకుని
రాజ్యం కాదు
వెంటనే మళ్ళీ రాజకీయ యాంగిల్ తీస్తారు సిఐ గారు. అంటే ఇప్పుడు దాకా వీళ్ళు తప్పేం కనపట్లేదు ఎస్సీల్లో, వాళ్ళు జస్ట్ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం అంటున్నారు, తప్పేమీ లేదు. కాబట్టి మరి ఏం చేయాలా అని ఆలోచించాడు ఆయన కాసేపు. ఆ నువ్వు రాజకీయంగా వచ్చావు, రాజకీయ రంగు పులుము అంటే ఇప్పుడు రాజకీయంగా వచ్చాడని రాజకీయం కేసు ఎడతాడేమో. ఇన్ని తెలివితేటలు పోలీస్ తెలివితేటలు అమాయకమైన ఎస్సీల మీద ఏంటి సార్? వాళ్ళ అమాయకులని వాళ్ళకి ఏమీ తెలీదు, చట్టం తెలీదు, తప్పుడు కేసు పెడితే మీరు ఎలాంటి కేసులు పెడతారో తెలీదు, ఒకవేళ మీతో వాదింతో ఉంటే మీరు ఎందుకు వీడియో తీస్తున్నారో తెలీదు, ఆ తీసిన వీడియోని ఏ కేసు పెట్టడానికి వాడుకుంటారో తెలీదు, మీరు అరెస్ట్ చేసిన తర్వాత ఏ జైలుకి పంపిస్తారో తెలీదు, మీరు జైలుకి పంపించిన తర్వాత బెయిల్ ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా తెలియని అమాయక జీవులు మేము. అలాంటి వాళ్ళ మీద ఇంత రాక్షసంగా పోలీసు వారిని ఉపయోగిస్తున్నాడు చిర్ల జగ్గిరెడ్డి ఫారెక్స్ బేబీ. కొత్తపేటలో ఉన్న దళితులే కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు అందరూ తెలుసుకోవాలి. ఇలాంటివి చూస్తున్నప్పుడు నాకు గుండె తరుక్కుపోతుంది నిజంగా. ఏట్రా మన బతుకు, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా మా బ్రతుకులు ఇక్కడే ఉండిపోయేంటి? ఎవరినైతే నమ్మి మేము గెలిపించామో ఆడే మమ్మల్ని ఇంత దారుణంగా హింసించడం ఏంటి, ఇంత దారుణంగా అణిచివేయటం ఏంటి? స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు జరిగిన అట్రాసిటీలు నాకు తెలిసి ఏ పరిపాలనలో జరిగి ఉండవు ఎస్సీల మీద. ఇలాంటివి తలుచుకున్నప్పుడు బాధ అవుతుందండి మనసుకి.
చేస్తే తగిన ఫలితం ఉంటుంది.
సార్.
రాజకీయ రంగు కొలుముకుని నీ కెమెరాలో ఇది పెంచుకుని తగిన ఫలితం రాజకీయ రంగు కొలుముకో అక్కర్లా. మనకు ఫోన్లు చేశారు ఎవరో రాజకీయ నాయకులు.
ఆయన ఆయనకి రాజకీయ నాయకులు ఫోన్ చేశారటండి. చేలోకి వెళ్ళి తలపా కట్టుకుని వచ్చాడు ఒక ఆయన. ఆయన రాజకీయ రంగు పులుముకున్నాడని ఎస్ఐ గారు పెద్ద పెద్ద కేకలు వేస్తారు ఆయన మీద. నువ్వు రాజకీయ రంగు పులుముకున్నావు నువ్వు రా. అసలు ఆ రాజకీయ రంగు పులుముకోవటం అంటే ఏంటో దాని అర్థం కూడా తెలియని అమాయక జీవులాళ్ళు. అలాంటి వాళ్ళ మీద అయ్యా మీ కాకి ప్రతాపం, అలాంటి వాళ్ళ మీద ఈ దౌర్జన్యం.
ఎవరో రాజకీయ రంగం అవసరమా? నువ్వు నువ్వు ఒకటేనవయ్యా, రాజకీయ రంగం దీనికి అవసరమా? ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, అక్కడ ఎవడైనా కూర్చుని చదువుకోవచ్చు. దానికి నీకు ఒకటి నీకు ఏదైనా ఉన్నది అనుకో, నీకు ఏదైనా ఉన్నది అనుకో, నువ్వు ఎంఈఓ గారికో లేదంటే పంచాయతీకో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకో.
చెప్పండి చెప్పండి. టైం లేదు కదండి సార్, సార్ టైం లేదు కదా మరి, టైం లేదు కదా.
ఓపెనింగ్ ఉన్నది కాబట్టి వచ్చా.
చిర్ల జగ్గిరెడ్డి వాళ్ళ నాన్న పేరు వేసుకుంటాడటండి. వీళ్ళు కనీసం వద్దు అని కూడా అనకూడదట. అవసరమైతే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి అంటున్నాడు. సార్ కంప్లైంట్ ఏమైనా టైం లేదు కదా, ఓపెన్ చేస్తున్నారు కదా అంటే, అవును మేము ఓపెనింగ్ని మేము కాపాడడానికే వచ్చాం, అవును నీకు ఉంటే ఇచ్చుకో మాట నవిలేసి మింగేశాడు. అంటే అతని దగ్గర న్యాయం లేదు, సీఏ దగ్గర న్యాయం లేక అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియదు. ఎవరన్నా గట్టిగా మాట్లాడుతావు నువ్వు రాజకీయ రంగు పులుముకుని వస్తున్నావు అంటున్నాడు. ఇంకోటి ఏమైనా మాట్లాడితే నువ్వు మావోయిస్టు, నువ్వు టెర్రరిస్ట్ అంటే మేము ఇందాక జగన్ అన్న అన్నట్టు. ఒకసారి ఆలోచించండి, సీరియస్గానే మాట్లాడవచ్చు, ఎంతకైనా గట్టిగా చాలా గట్టిగా ఇచ్చేయచ్చు. కానీ అలా గట్టిగా ఇస్తా ఉంటే మా వాళ్ళకి చాలామందికి వీడు జగన్ మీద పోరాడుతున్నాడు, జగన్తో ఫైట్ చేస్తున్నాడు అనుకున్నారు. కానీ ఇక్కడ మన కష్టం అర్థం కావట్లే మా వాళ్ళకి. ఈ కష్టం వల్ల నేను చేసే ఫైట్ మాత్రం, నేను చేసే ఆ మాటల దాడి మాత్రం కనిపిస్తుంది. కానీ నా జాతికి ఇక్కడ పడుతున్న కష్టం తెలియట్లే. నేను పోరాడే ఫైట్ ఎవరి కోసమో తెలియట్లేదు వాళ్ళకి, ఆ వైసీపీలో నాకు కొద్దిమంది దళితులు. అందుకని ఇలాగ కొంచెం మెల్లగా చెప్తాను, వాళ్ళకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో మెల్లగా చెప్తున్నాను.